ఆయనకు ప్రజల గుండెల్లో మంచి స్థానం ఉంది. ఎన్నో మంచి పనులు చేశాడు. అయితే ప్రజలు తన గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుకున్నాడు. ఎంత సేవ చేసినా తనకు ఎంత గౌరవం ఇస్తారో, తన పట్ల ఎంత ఆప్యాయత చూపుతారో తెలుసుకోవాలన్న కోరిక పుట్టింది. అందుకోసం తాను చనిపోయినట్లు డ్రామా క్రియేట్ చేశాడు. అంత్యక్రియలను కూడా నిర్వహించాడు. శ్మశాన వాటిక వరకు ఊరేగింపుగా వెళ్లి అక్కడ అందరికీ షాక్ ఇచ్చాడు. 74 ఏళ్ల మోహన్ లాల్ అనే వ్యక్తి ఎక్స్ ఎయిర్ ఫోర్స్ సోల్జర్, గయాలోని కంచి గ్రామంలో నివాసం ఉంటున్నాడు. ఓ సామాజిక కార్యకర్త కూడా. సామాజిక సేవలో భాగంగా ప్రజలకు ఎంతో సేవ చేశాడు. ప్రజల అవసరాలను తీర్చాడు. సొంత డబ్బుతో ఎన్నో మంచి పనులు చేశాడు. స్థానికంగా అతనికి ఎంతో పేరుంది. ప్రజలు ఆయనకు ఎంతో గౌరవం ఇస్తారు. అయితే ఆయన చనిపోయిన తర్వాత తనను చివరి చూపు చూసేందుకు ఎంతమంది వస్తారో చూడాలనుకున్నాడు. దీంతో అన్ని ఆచారాలను పాటిస్తూ స్వయంగా అంత్యక్రియలు నిర్వహించుకున్నాడు. అయితే ఈ అంత్యక్రియలకు వందలాది మంది ప్రజలు హాజరయ్యారు. డప్పు వాయిద్యాలు, బాణాసంచా కాలుస్తూ ఊరేగింపుగా శ్మశాన వాటిక వరకు చేరుకున్నారు. అప్పుడే అందరికీ షాక్ ఇచ్చాడు. తాను బతికే ఉన్నానని అక్కడున్న వారందరికీ కూడా చెప్పాడు. అలాగే అంత్యక్రియల్లో తన దిష్టిబొమ్మను దహనం చేశాడు. అలాగే హాజరైన వారందరికీ కూడా విందును ఏర్పాటు చేశాడు. అతడి చర్యతో అక్కడ ఉన్న వారంతా కూడా షాక్ అయ్యారు. ప్రజలు తనకు ఎంత గౌరవం ఇస్తారో తెలుసుకునేందుకు ఇలా చేసినట్లు తెలియజేశారు ఆయన. ఈ ఘటన ప్రస్తుతం వైరల్గా మారింది.